పార్లమెంట్ ఎన్నికలు గుండాల మండలంలో ప్రశాంతంగా జరిగాయి. ఐదు గంటల వరకు సుమారు డెబ్బై ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. గుండాల మండలంలో పలువురు ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. డీసీసీ అధ్యక్షులు అండం సంజీవరెడ్డి నూనెగూడెంలో, కవి గాయకులు కోదారి శ్రీను గంగాపురంలో, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరిగౌడ్ రామారంలో, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, జిల్లా కోఆప్షన్, వైస్ ఎంపీపీ, పీఏసీఎస్ చైర్మన్లు, మాజీ ప్రజాప్రతినిధులు తమ గ్రామాల్లో ఓటు వేశారు. వివిధ పార్టీల నాయకులు పోలింగ్ సరళిని పర్యవేక్షిస్తూ బిజీ బిజీగా గడిపారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరిగౌడ్ నియోజకవర్గ పార్టీ ఏజెంటుగా అన్ని మండలాల్లో పర్యటించారు. స్థానికంగా మాజీ ప్రజాప్రతినిధులు కృష్ణారెడ్డి, కోల్కొండ యాదగిరి, నూనెముంతల వెంకటేశ్వర్లు, ఏలూరు రామరెడ్డి పర్యవేక్షించగా బీఆర్ఎస్ నుండి మాజీ జెడ్పీటీసీ రామకృష్ణారెడ్డి, ఎండి ఖలీల్ వివిధ గ్రామాల్లో పోలింగ్ సరళిని పర్యవేక్షించారు. సైలెంట్గా ఉన్న ఓటర్ నాడి తెలవకపోవడం, వివిధ పార్టీల్లో ఈ క్రాస్ ఓటింగ్ ప్రచారం ఏ పార్టీ కొంపలు ముంచుతుందో అని తలలు పట్టుకుంటున్నారు లీడర్లు.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఈరోజు మంచి చక్కటి వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఓటర్ మహాశయులందరూ ఓటు హక్కును వినియోగించడం జరిగింది. అత్యధికంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని అందరూ బలపరిచినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఆశిస్తున్నాం.
మీరు పార్టీ ఏజెంట్గా కాన్స్టిట్యున్సీ అంతా తిరిగినారు కదన్న, పోలింగ్ సరళి మీ పార్టీకి పాజిటివ్ ఉందా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడున్నా కూడా గతంలో జరిగిన ఎమ్మెల్యేల ఎన్నికల కంటే కూడా చాలా మంచిగా అనిపించింది. మాకు ఏమాత్రం తగ్గకుండా గత ఎమ్మెల్యేలో వచ్చే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి మెజారిటీ ఇప్పుడు కూడా వస్తుందని ఆశిస్తున్నాం.
కార్యకర్తల పనితీరు ఎట్లా అనిపించింది మీ పార్టీకి సంబంధించి?
చాలా చాలా బాగా కష్టపడ్డారు. సుమారు పదిహేను రోజులు నిద్రాహారాలు మాని ఖచ్చితంగా పనిచేసిండ్రని.